Audio Jungle.
తెలంగాణ రాష్ట్ర ఏర్పడి పదకొండేళ్లు అవుతుంది. రాష్ట్ర ఏర్పాటు కోసం తెలంగాణ ప్రజలు నలభై ఏళ్లు అవిశ్రాంతంగా పోరాటం నడిపించారు. ఈ కార్యక్రమంలో ఎందరో తమ ప్రాణాలు త్యాగం చేశారు. వ్యక్తులుగా, శక్తులుగా, సంస్థలుగా తెలంగాణ సమాజం సమానం నడిపింది. సంభాషించింది, రగిలిపోయింది. మొదటి దశ పోరాటంలో ఉద్యోగులు, విద్యార్థులు చురుకుగా పాల్గొన్నారు. మూడు వందల అరవై మంది విద్యార్థులు పోలీసుల కాల్పుల్లో మరణించారు. ఆ తర్వాత కాలంలో ఉద్యోగులు తమ హక్కుల కోసం పోరాడుతూ తెలంగాణ ఆకాంక్షను సజీవంగా ఉంచారు. తొంభైల దశకంలో దేశవ్యాప్తంగా చిన్న రాష్ట్రాల ఏర్పాటు మరొకసారి ఎజెండాపైకి వచ్చింది. ఈ నేపథ్యంలో తెలుగు నేలపై ప్రధాన విప్లవ పార్టీగా ఉన్న పీపుల్స్ వార్ తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను బలపరిచే డాక్యుమెంటును విడుదల చేసింది. ఈ డాక్యుమెంట్ ప్రజలను, ప్రజాస్వామిక వాదులను, మేధావులను, కల కవులను, కళాకారులను విశేషంగా ప్రభావితం చేసింది. ఈ కార్యక్రమంలో భువనగిరి డిక్లరేషన్ పంతొమ్మిది వందల తొంభై ఏడు మార్చి, సూర్యాపేట డిక్లరేషన్ పంతొమ్మిది వందల తొంభై ఏడు, వరంగల్ డిక్లరేషన్ పంతొమ్మిది వందల తొంభై ఏడు డిసెంబర్లో తెలంగాణ సమాజంలో కదలికను తీసుకొచ్చాయి. మేధావులు ఒకవైపు, కవులు, కళాకారులు మరోవైపు సాహితీ కృషి చేశాయి. తెలంగాణ జనసభ, తెలంగాణ ఐక్యవేదిక, తెలంగాణ సాంస్కృతిక వేదిక, తెలంగాణ స్టడీ ఫారం వంటి సంస్థలు ఏర్పడి నిర్మాణాత్మక కృషి చేశాయి. రెండు వేల ఒకటిలో కొందరు పార్లమెంటరీ రాజకీయ నాయకులు తెలంగాణ ఉద్యమంలోకి ప్రవేశించి తమ రాజకీయ ప్రయోజనాల కోసం ఉద్యమాన్ని ఉపయోగించుకున్నారు. తెలంగాణ ప్రజా ఫ్రంట్ వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు నాగభూషణం, ఉపాధ్యక్షుడు మల్లయ్య శంకర్, ప్రధాన కార్యదర్శి విశ్వనాథం కృష్ణయ్య, ప్రజా సంఘాల నాయకులు నారాయణగౌడ్, యాదయ్య, అంజి, లక్ష్మయ్య, విక్రమ్, జంగయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజా ఫ్రంట్ వరంగల్ జిల్లా రాష్ట్ర నాలుగవ రాష్ట్ర మహాసభలు జరుపుకుంటున్నాము. సందర్భంలో ఈరోజు వికారాబాద్లో జిల్లా తెలంగాణ ప్రజా ఫ్రంట్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వరంగల్ జిల్లా నా రాష్ట్ర నాలుగవ మహాసభలు హన్మకొండ జిల్లాలో జరిగే నాలుగవ మహాసభలను విజయవంతం చేయాలని ప్రజలను, ప్రజాస్వామికవాదులను, విద్యార్థులను, మేధావులను, తాడిత పీడిత అణగారిన సంబంధ వర్గాల ప్రజలను రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, ఈ తెలంగాణ ప్రజా ఫ్రంట్ అంటే ఈరోజు రెండు వేల పది అంతకుముందు కొన్ని రకరకాల తెలంగాణ జనసభ, తెలంగాణ ప్రజాస్వామిక వేదిక అనేక రకాల పేర్లతోటి అరవై తొమ్మిది నుంచి నడుస్తున్న ఉద్యమం నడుస్తున్న ఉద్యమం ఇది. తెలంగాణ ప్రజాఫ్రంట్ రెండు వేల పదిలో గద్దరన్న ఆధ్వర్యంలో ఏర్పడింది. దీనికి రాష్ట్ర అధ్యక్షులుగా.